వచ్చేటటువంటి వచ్చేటటువంటి ఏకాదశి నాడు క్షీరసాగరంలోకి బృందావనంలోకి వచ్చాడు ఒకనాడు మాట ఇచ్చాడు కనుక బృందకి ఆయన తులసి బృందావనంలోకి వస్తారు అందుకే ఆ రోజున ఆరాధన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం దీపాలు పెట్టడం అన్ని కూడా క్షీరాబ్ది ద్వాదశి అని ఆ తులసి చెట్టు దగ్గర చేస్తారు ఆ ఋతువులో తులసితో పాటుగా విశేషమైన అనుగ్రహాన్ని పరదేవతా స్వరూపంగా వర్షిస్తోంది కాబట్టి తులసి కోటలో ఉసిరికొమ్మని కూడా గుచ్చి రెండిటి గాలిని పీలుస్తూ రెండిటికి కలిపి పూజ చేస్తారు కాబట్టి క్షీరాబ్ ద్వాదశి ద్వాదశి దీపాలని ప్రత్యేకంగా దీపాలు పెడతారు